హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే అండి. శ్రావణ శుక్రవారం వచ్చేస్తుంది రేపు. అందరూ బాగా చేసుకోండి. శ్రావణ గురువారం మేము కూడా బాగా చేసుకున్నాం గుడికి వెళ్ళి. మరి అమ్మా నాన్న దగ్గర లేకపోతే దేవుడి గుడి దగ్గర ఉంటే అదే పుట్టిల్లు అత్తిల్లు. ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా గుడిన వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఏ బాధ వచ్చినా వెళ్ళి భగవంతుడికి చెప్పుకోవచ్చు. అవునా ఫ్రెండ్స్? నాకైతే తెలిసింది ఇదే, మీకు కూడా ఇదే చెప్తున్నాను. అలా అలవాటు చేసుకోండి. Thank you. అయితే బాధ వచ్చినా సంతోషం వచ్చినా ఆయనతో చెప్పుకుంటామనో ఏమో, దేవుడు మనకి దగ్గరగా ఉంటాడు. మనకే కాదు లోకాన్ని మొత్తానికి. మరి అట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
బ్రహ్మ విష్ణు పరమేశ్వర రూప ఆనంద నిలయ జయ జయ గురుదేవా. యోగము నీవే, జ్ఞానము నీవే, తేజము నీవేలే, నీవేలే, నీవేలే. నీవేలే, పెనుభారము నీవేలే. జయ జయ గురుదేవా, జయ జయ గురుదేవా. బ్రహ్మ విష్ణు పరమేశ్వర రూప బ్రహ్మ
మహారాజ్ की జై.